మూడో నమ్మకత్వం, ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. బహుశా మీరు బైబిల్ తీసి చూడాల్సి వస్తుందేమో. నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఐదో వచనం, డెబ్బై ఐదో వచనం. ఇది మూడో విషయం. మొదటిది, God is faithful, he produced us, దేవుడు మనం సృష్టి. రెండోది, God is faithful, he protected us, దేవుడు మనల్ని కాపాడాడు. మూడోది ఇక్కడ చూస్తాను, నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఐదో వచనం, యెహోవా నీ తీర్పులు న్యాయమైనవి, విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచిన శ్రమపరిచితవని నేను ఎరుగుదును. ఈ మాట మీకు కొంచెం కష్టం అనిపిస్తుంది. విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితవనియు నేను ఎరుగుదును. నువ్వు నన్ను నమ్మి నన్ను బాధలు గుండా పోనిచ్చావు. నువ్వు నమ్మావు కాబట్టి. అదేంటండి, నమ్మితే బాధలు లేకుండా చేయాలి కదా. విశ్వాస్యత ఉంటే శ్రమపరచడం ఏంటి? మీరు ఎప్పుడైనా తల్లిదండ్రులు ఇలాంటి డైలాగులు అంటే విన్నారా? కొంతమంది పిల్లలు బాగా గొడవ చేస్తూ ఉంటారు. మనం పిల్లలు ఇంకా తల్లిదండ్రులు ఇంకా చూస్తాం. అంటే ఏంటంటే వాడికి చెప్పొచ్చు కదా అని, వాడు అంత గొడవ చేస్తున్నాడని. కొంతమంది తల్లిదండ్రులు ఈ డైలాగులు వేస్తారు. ఏమందా సార్, ఆడికి చెప్పినా ఎండండి వేస్ట్. ఎప్పుడైనా విన్నారా ఈ డైలాగ్? ఆడు చెప్పినా వేస్ట్ అండి, ఎండండి, ఆడు చేయి దాటిపోయాడండి. వాడిని ఎందుకు నువ్వు కరెక్ట్ చేయట్లేదు తెలుసా? ఆడి మీద నీకేం పోయింది? నమ్మకం పోయింది. ఆడు చెప్తే ఎంటాడని నమ్మకం పోయింది. అందుకే నీకు చెప్పడం మానేశాక వదిలేసా, పోరా రే, నేను వదిలేశాను, కొట్టేశా, నా పుస్తకాల్లో నిన్ను కొట్టిపడేశా. ఎందుకు తెలుసా? నీ మీద నాకేమీ లేదు నమ్మకం. నువ్వు బాగుపడతావని నేను నమ్మనురా రే, నేను నమ్మను. అది మన డైలాగ్. అయితే దేవుడు ఎప్పుడైనా మనిషిని అలా వదిలేస్తాడా? వదిలేడు. దేవుడు చివరి క్షణం దాకా పోరాడుతూనే ఉంటాడు. చివరి క్షణం దాకా నువ్వు ఆయన వైపు తిరగాలని తాపత్రయ పడుతూనే ఉంటాడు. మనకొచ్చేటువంటి కష్టాలు, మనకొచ్చేటువంటి నష్టాలు, మనకొచ్చేటువంటి ఇబ్బందులు ఎందుకో తెలుసా? ఆ విధంగా ఆయన దేవుడి వైపు తిరుగుతాము అని ఆయన యొక్క తపన. కొన్ని కొన్నిసార్లు మనకొచ్చేటువంటి కష్టాలు దేవుని వైపు తిరగడానికి దోహదపడుతుందా అని అంటే, ఇదే విశాఖపట్నంలో జరిగిన సన్నివేశం చెప్తున్నా. విశాఖపట్నంలో చెప్తున్నాను కాబట్టి నాకు అబద్ధం ఆడటం కష్టం, అందుకనే ఇక్కడ చెప్తున్నా. మీకు హుదూద్ తుఫాన్ వచ్చింది కదా రెండు సంవత్సరాల క్రితం, ఓకే, రెండు వేల పద్నాలుగులో హుదూద్ తుఫాన్ వచ్చిన పన్నెండు రోజులకి జరిగిన విషయం. గాజువాక మల్కాపురంలో మీటింగ్ పెట్టారు. విశాఖపట్నానికి కరెంట్ రాల, జనరేటర్ పెట్టి మీటింగ్ పెట్టారు. ఇంతే, ఇలాంటి గ్రౌండే మల్కాపట్నంలో, ఓకే. అయితే ఆ గ్రౌండ్లో మహా అయితే తిప్పి తిప్పి కొడితే వెయ్యి మంది పడతారేమో ఇరికిరికిచ్చి కూర్చుంటే. కరెంట్ లేదేమో, అందరూ కూడా ఇక్కడ వెలుగుంది కదా అని వచ్చారు. అంటే ఇదేదో పెద్ద పోటుగాడని కాదు, టైం టైం పాస్ కోసం. చాలామంది మన దేమంటారు అపార్ట్మెంట్లో కూడా కూర్చొని వాక్యం వింటూ ఉన్నారు. సో నేను ఆ రోజు నేను వాక్యం చెప్పాలి. నేను దాన్ని ఆసరాగా తీసుకొని శ్రమ పడిన వాడే శ్రమను అర్థం చేసుకుంటాడు అనే మాటతో వాక్యం చెప్తున్నాను. యేసు ఒక్కడే శ్రమ పడినవాడు, యేసు ఒక్కడే బాధపడినవాడు, యేసు ఒక్కడే కష్టాలు గుండా పోయినవాడు, ఆయన ఒక్కడే అర్థం చేసుకుంటాడని ఇలా చెప్తాను. నలభై నిమిషాలు. ఈలోగా ఇలాగే మెట్ల మీద నుంచి ఇద్దరు స్టేజ్ ఎక్కారు. ఎక్కితే నేను మామూలుగా వాక్యం చెప్తా ఉన్నా, అందుట్లో వాడు వచ్చేసి నా నెత్తి మీద చెయ్యేసాడు. అర్థం అప్పుడు కానీ వెనకాల వాళ్ళకి అర్థం కాల, ఈడు మనోడు కాదురా అని లాగేశారు. ఏంట్రా అంటే యేసు ఒక్కడే, యేసు ఒక్కడే అన్నా, మరి మా దేవుడి సంగతి అంటే అని అన్నాడు అతను. అని అంటే ఒక పది నిమిషాలు కూర్చో, విషయం ఏంటో మనం తెలుసుకుందాం అని అన్న కూర్చున్నాడు. అప్పుడు నేను ఏమన్నానంటే క్రికెట్ ఆడేది పదకొండు మంది, కానీ ఒకడే కెప్టెన్ ఉంటారు. ఇద్దరు కెప్టెన్లు ఉంటే ఏమవుద్ది? మంత్రులు డెబ్బై మంది ఉండొచ్చు దేశానికి, కానీ ప్రధానమంత్రి ఒకడే ఉంటాడు. ఇద్దరు ప్రధానమంత్రులు ఉంటే ఏమవుద్ది? ఉండదు. అర్థమైందా? కాబట్టి దేవుడు ఒక్కడేరా, ఆడు ఎవడో నువ్వే డిసైడ్ చేసుకో. నేను యేసుప్రభు అన్నా, నీకు ఈయన యేసుప్రభు కాదనిపిస్తే అలాంటి లక్షణాలు ఉన్నాడు ఇంకోటి ఎవడి నుండి చూపించుకో, ఆడి దగ్గరికి వెళ్ళు అని వాక్యం చెప్పి ముగిచ్చేసా, ప్రార్థన చేశా. కళ్ళు తెరిచే లోపల లేడు, వెళ్ళిపోయాడు. రెండో రోజు అయిపోయింది. మూడో రోజు రెండో రోజు నన్ను వాక్యం చెప్పని వాళ్ళ, మూడో రోజు ఎట్లా గొడవ పెట్టి వాక్యం చెప్ప అయిపోయింది. ఆ రోజు క్షమాపణ గురించి మాట్లాడాను. ఆ రోజు దేవుడు ఎవరినైనా క్షమిస్తాడు అనే విషయం గురించి మాట్లాడాను. అయిపోయింది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం జనవరి నెలలో పదమూడో తారీఖు రాజోల్ దగ్గర అంతర్వేదిపాలెం మీటింగ్లో మాట్లాడుతున్నాను. పొద్దున్న మీటింగ్ అయిపోయింది. కొంతమంది కుర్రోళ్ళు వచ్చి నాతో ఫోటోలు దిగుతున్నారు. ఇద్దరు కుర్రోళ్ళు స్టేజ్ ఎక్కుతున్నారు. వచ్చి వచ్చి కౌగులిచ్చేసుకున్నాడు. అంటే ఎలా కౌగులిచ్చుకున్నాడు అంటే మీ ఇద్దరం ఏదో చిన్నప్పుడు గోళీలు ఆడుకున్నట్లు. ఎవడ్రా బాబు ఇలా కౌగులిచ్చుకుంటున్నాడు అనుకుని ఎవరు బాబునో అన్న, అన్నా నేనన్నా పండుని అని అన్నాడు. పండు ఏంట్రా అని అన్నా. అంటే అప్పుడు చెప్తున్నాడు, అన్న ఆ రోజు మల్కాపురంలో మిమ్మల్ని కొట్టాను నేనే, మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారంటే నేను పేరు మార్చేసుకున్నా, ఇప్పుడు పాలు, అదేనా ఇప్పుడు పాలు అని. ఇప్పుడు ఆడు ఓ పది రోజుల క్రితం నాకు ఎస్ఎంఎస్ ఇస్తాడు. ఏమన్నా తెలుసా, మిమ్మల్ని ఏ గ్రౌండ్లో అయితే కొట్టడానికి స్టేజ్ మీదకి వచ్చాను అదే గ్రౌండ్లో నేను సాక్ష్యం చెప్తా, నువ్వు వాక్యం చెప్పాలంటాడు. ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టారే, అది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దేవుడు ఆడికి కొట్టే పరిస్థితి తెచ్చాడు, ఆడికి బుర్ర వచ్చింది. ఎన్నిసార్లు నిన్ను కొట్టే పరిస్థితికి వస్తే నీకు బుర్ర వచ్చిందా ఇప్పటికన్నా? ఇప్పుడు చప్పట్లు కొట్టండి, ఇప్పుడు కొట్టా, ఇప్పుడు కొట్టు.
దాన్నే ఏడవలేక నవ్వటం అంటారు. అర్థమైందా? దీన్నే దేవుడు బైబిల్లో ఒక మాట చెప్తాడు తెలుసా, ఎన్నిసార్లు చెప్పినా విననొల్లడు, వాళ్ళ యొక్క మెడ వంగదు, మాట ఎనరు. ఎన్నిసార్లు చెప్పినా దేవుడు మన జీవితంలో తీసుకొచ్చేటువంటి ప్రతి పరిస్థితి ఆయన దగ్గరికి ఆకర్షించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన నమ్మదగినవాడు. ఆయన నమ్మకత్వాన్ని ఇలా మీరు గమనించలేదేమో. మీకు వచ్చినటువంటి కష్టం, మీకు వచ్చినటువంటి బాధ, మీకు వచ్చినటువంటి నొప్పి, మీకు వచ్చినటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి ఎందుకో తెలుసా? ఆ పరిస్థితుల్లో దేవుని వైపు తిరుగుతారేమో అని ఆయన తాపత్రయం. అప్పుడు రెండు జరుగుతాయి. ఒకటి, నీ కష్టం పోతుంది. రెండోది, నువ్వు దేవునికి దొరుకుతావు. నీ కష్టం పోతుంది, నువ్వు దేవునికి దొరుకుతావు. నా జీవితంలో నేను యేసు ప్రభుని అంగీకరించడానికి జరిగిన విషయం ఏంటి తెలుసా? చాలా కాలం తర్వాత ఎవడో గొడవ పెడితే బైబిల్ స్టడీకి వెళ్ళా. వెళ్ళేటప్పుడు మా నాన్నగారు ఇచ్చిన పెన్ను తీసుకెళ్ళా. ఖరీదైన పెన్ను, వంద రూపాయలు, షఫర్స్ అంటారు. అయితే ఆ పెన్ను పోయింది. పెన్ను కోసం ఎత్తిగా ఎత్తిగా దొరకలా. మా అన్నగారు మా మా నాన్నగారు చాలా కఠినంగా ఉంటారు. అప్పుడు ప్రార్థన చేశా, ప్రభా పెన్ను పోయింది ఎలా ప్రభా అని. అంటే దొరకలా. మా నాన్నగారికి భయపడి కడుపు నొప్పి ఎక్కువైపోతే ఆత్మహత్య చేసుకుందాం అని రైలు పట్టాల దగ్గరికి వెళ్తే నా మిత్రుడు నన్ను ఆపాడు. అప్పుడు, రే దేవుళ్ళాడురా, ఉంటే పెన్నెందుకు పోతుందిరా అన్న. లేదురా ఏసే దగ్గర రా అన్నాడు. ప్రార్థన చేశా, బాగా అనిపించింది. కొద్దిసేపు ప్రార్థన చేయంగానే చాలా హాయిగా అనిపించింది. ఆమేన్ అన్న, ప్రైజ్ the lord, చాలా బాగుందిరా అన్న. ఒక ఐదు నిమిషాల తర్వాత అదే పెన్నురా అన్న. అంటే అదేం భయం లేదు, ఇంటికి వెళ్ళిపోరా అన్నాడు. ఆ రోజు నా యొక్క సాక్ష్యం, ఇంటికి వెళ్ళా. మా నాన్నగారు ఎప్పుడు పన్నెండు గంటలు పడుకుంటారు, కానీ ఆ రోజు పది గంటలకే నిద్రపోతున్నారు. ఇంటికి వెళ్ళేటప్పుడే మమ్మీ డాడీ అన్న, నిద్రపోతున్నారు రా, తలకాయ నొప్పుకుందని అని అన్నారు. సైలెంట్గా వెళ్ళి పడుకున్న అమ్మాయి, ఆ ప్రభా నువ్వు గొప్పడి ప్రభా అని. అర్థమైంది? లేకపోతే ఇంటికి వెళ్ళంగానే పెన్ను అడుగుండేవాడు. పడుకుని పోయా, నిద్ర పట్టేసింది. నాలుగున్నరకు మెళుకు వచ్చింది. ఏ అని అడుగు, పెన్ను కల్లోకి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాదు. లేచా, అటు ఇటు తిరిగా, టేబుల్ ల్యాంప్ ఆన్ చేసి వేరే పెన్ను తీసుకొని పెద్ద కాగితం మీద మా నాన్నగారికి ఉత్తరం రాశా. డాడీ నా బతుకు ఇలా ఉండేది, నా పెన్ను పోయింది. ఆ పెన్ను పోవడం బట్టి భయంతో ప్రార్థన చేశా. నేను యేసు ప్రభుని అంగీకరించా నిన్న రాత్రే. మీకు ఎలా చెప్పాలో నాకు తెలియదు, పెన్ను పోగొట్టినందుకు నన్ను క్షమించండి అని ఉత్తరం రాసి ఐదున్నర అయింది. మా డాడీ గదిలోకి వెళ్ళి, ఎందుకంటే డాడీ ఐదు నలభై ఐదు అట్లా లేచిపోతారు, గదిలోకి వెళ్ళి డాడీ టేబుల్ మీద పెట్టి వచ్చి పడుకుని నిద్రపోయా. బాగా నిద్ర పట్టేసింది. ఏడున్నరకి మా డాడీ వచ్చి లేపాడు. డాయ్ అన్నారు. అయిపోయింది నా పని అనుకున్నా. డాడీ అని అన్నా. మా డాడీ నవ్వుతూ చూస్తున్నారు. డాడీ అన్నా.
అంటే ఏంట్రా అన్నారు. డాడీ ఉత్తరం చూశాను రా, చదివా ఇలాగే అన్నారు, చదివా అని అన్నారు. మా డాడీ పెన్ను పోయింది అని అంటే అప్పుడు మా డాడీ అన్నమాట, అరే చిన్నప్పుడు చేపలు పడటానికి ఎర్ర పట్టుకెళ్తావు, ఎర్ర ఎర్ర పోతే కానీ చేప రాదురా, అవునా కదా? ఎవడైనా ఎర్ర పోయిందని ఏడుస్తాడురా? ఏడవడు. పెన్ను దొరికింది, చేప దొరికింది అని ఆనందిస్తాడు. పెన్ను పోయింది, సన్ను దొరికాడు. అది మా డాడీ అన్నమాట. పెన్ను పోయింది, సన్ను దొరికాడు. మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు పోగొడతాడు. ఎందుకో తెలుసా? విలువైంది దొరకాలని. దేవుడు నమ్మదగినవాడు. మూడు విషయాలు అయిపోయినాయి. దేవుడు నమ్మదగినవాడు, మనల్ని సృష్టించాడు. దేవుడు నమ్మదగినవాడు, మనల్ని కాపాడాడు. దేవుడు నమ్మదగినవాడు, మనల్ని కష్టాల గుండా పోనిచ్చాడు. ఎందుకో తెలుసా? వాటి ద్వారా మనం దేవుడికి దగ్గర అవ్వాలి. నాలుగోది, ఇది చివరిది. దేవుడు యొక్క నమ్మకత్వాన్ని ఇంకెక్కడ చూస్తున్నాం తెలుసా? మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. మీరు గనక మీ పాపములు ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు కాబట్టి, ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు కాబట్టి మీ పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయండి. నమ్మదగినవాడు కాబట్టి ఆయన చేసేటువంటి పని అని చెప్తున్నాం. ఒకవేళ కనుక ఇవన్నీ చేసిన తర్వాత నేను తప్పు చేశాను అని గ్రహిస్తే మనం చేయగలిగేది ఒకటే, మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయండి. My friends, ఈ మాటలన్నీ విన్నాక మీ జీవితానికి విలువ లేదు అని పాపం చేశారా? మీ జీవితంలో దేవుడిచ్చినటువంటి విలువను గుర్తించకుండా పాపం చేశారా? క్షమించమని అడగాలి. దేవుని యొక్క భద్రతను మీరు ఖాతరు చేయకుండా ఉన్నారా? క్షమించమని అడగాలి. దేవుడు మీ జీవితంలో అనుమతించిన పరిస్థితుల్లో దేవునికి స్పందించకుండా ఉన్నారా? క్షమించమని అడగాలి. దేవుడు మనల్ని క్షమించేవాడు. ఎందుకో తెలుసా? ఆయన నమ్మదగినవాడు కాబట్టి. He is faithful, he will forgive us. ఈ రాత్రి ఈ మాట మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని నమ్మి ఈ రాత్రి ఈ మీటింగ్లో తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. ఆయన ఒకటే ఒక మాట చెప్తున్నాను, నేను నమ్మదగిన వాడిని, నేను ఇంకా మిమ్మల్ని నమ్ముతున్నా, మీరు నా దగ్గరకు వస్తే నేను మిమ్మల్ని క్షమిస్తా, మీ జీవితాన్ని సరిచేస్తా. జీవితాన్ని సరిచేయటం అనే దాన్ని ఎట్లా రాస్తున్నాడు తెలుసా? మన పాపం మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయను. మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయను అని అంటే, మనం తప్పు చేసినప్పుడు తప్పు మన మీద నేరారోపణ చేస్తూ ఉంటుంది.
అది పోదు, మన వెంట వస్తూనే ఉంటుంది, మన వెంట వస్తున్నాం. దాన్ని అపరాధ భావం అంటారు, దాన్ని గిలి అంటారు, దాన్ని ఎవ్వడో తొడపలేడు, కానీ దేవుడు ఒక్కడే తొడపగలడు. మా పెద్ద పాప షారన్ రెండేళ్ళు ఉన్నప్పుడు దానికి ఒక పలక కొనిచ్చా. పలక మీద ఆ అనే అక్షరం రాసి దిద్దవే అన్న. కొద్దిసేపు నాకు అది ఏడవటం మొదలుపెట్టింది. ఎందుకు ఏడుస్తున్నావే అని పలక లాక్కొని చూస్తే దాన్ని ఆ అని దిద్దమని పలకిస్తే దిద్దలేక పలకంతా పిత్తలు గీసేసింది. ఆ అనే అక్షరం లేదు. దానికి ఏడుపు వచ్చేసింది. మా డాడీ ఏదో గీసిచ్చాడు, ఇది పోయింది ఎట్లాగా. దాని ఏడుపు చూస్తే నాకు జాలేసింది. దాని కళ్ళంట నీళ్లను తుడిచాను చేత్తో. చేతులు తడిచాయి. తడిచిన చేతితో పలక మీద తుడిస్తే పిచ్చి గీతలు పోయాయి. అప్పుడు మళ్ళీ బలపం తీసుకొని ఆ అనే అక్షరం గీస్తే నేను ఇప్పటికీ మర్చిపోలేను. అది ఇప్పుడు డిగ్రీ చదువుతుంది, కానీ రెండేళ్లప్పుడు చేసిన పని నేను మర్చిపోలేను. దాని చిన్న ఫ్రాక్ తీసుకొని ముఖం తుడుచుకొని నవ్వుకుంటూ కూర్చొని ఆ అనే అక్షరం దిద్దటం మొదలుపెట్టింది. రెండు క్షణాలు ఆలోచించడం మొదలుపెట్టాను. పలక మీద పిచ్చి గీతలు తుడవగలిగే డాడీ ఉన్నాడు. గుండె మీద పడిన పిచ్చి గీతలు తుడపగలిగేవాడు ఎవడైనా ఉన్నాడా? ఉన్నాడు. ఆయన పరలోకపు డాడీ. నీ పిచ్చి గీతలన్నిటిని తుడిచేసి నూతన జీవితాన్ని ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి ఈ మాట మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఆయన నమ్మదగినవాడు. ఆయన దగ్గరికి వస్తే నువ్వు పాపాన్ని ఒప్పుకుంటే ఆయన చేసేటువంటి పని ఒకటే, నీ గుండె మీద ఉన్నటువంటి పిచ్చి గీతలన్నీ తుడిచేస్తాడు. నువ్వు చేసినటువంటి తప్పులన్నిటిని తుడిచేస్తాడు. నూతన జీవితాన్ని ఆయన నీకు ఇవ్వడానికి ప్రసాదిస్తున్నాడు. ఆయన నమ్మదగినవాడు. ఆయన నమ్మ నమ్మకత్వాన్ని ఈ రాత్రి నువ్వు రుచించడానికి ఇష్టపడుతున్నావా? ఇష్టపడుతున్నట్లయితే ఇప్పుడే యేసయ్య దగ్గరికి రా. వచ్చి, యేసయ్యా, నువ్వు నన్ను సృష్టించావు, నేను నీ విలువను నేను గుర్తించలేదు. రెండోది, నువ్వు నన్ను కాపాడావు, నీ యొక్క ప్రేమను నేను గ్రహించలేదు. ఇప్పుడు దాకా నా జీవితంలో కలిగినటువంటి ప్రతి శ్రమల్లో నీ దగ్గరికి రావడానికి అవకాశాన్ని కల్పించావు, కానీ నేను నా సున్నితత్వాన్ని కోల్పోయాను. ఈ రాత్రి నీ దగ్గరకు వస్తున్నాను, నన్ను క్షమించు, నన్ను స్వీకరించు. ఎవరైనా సరే అలాంటి ప్రార్థన చేస్తే ఆయన కాదనేవాడు కాదు. ఈ రాత్రి ఆయన దగ్గరకు వస్తావా? ఆయన్ని ఆయన దగ్గర నీ పాపాన్ని ఒప్పుకుంటావా? ఒప్పుకోవడానికి ఇష్టపడుతున్నట్లయితే మనం ప్రార్థన చేద్దాం.